ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏ సిక్స్గా ఉన్న శ్రవణ్ రావు విచారణ హైదరాబాద్ జూబ్లీహిల్స్ పీఎస్లో సుదీర్ఘంగా సాగుతోంది. శ్రవణ్ రావును అరెస్టు చేయొద్దని సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో సిట్ విచారణకు ఆయన హాజరయ్యారు. విచారణకు పూర్తిగా సహకరించాలన్న ధర్మాసనం సూచనతో శ్రవణ్ రావు దుబాయ్ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. సిట్ విచారణ అధికారిగా ఉన్న జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఎదుట విచారణకు హాజరయ్యారు. గతేడాది మార్చి పదిన ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైంది. ఈ కేసులో నిందితులుగా ఉన్న ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావులను అరెస్టు చేసి జైలుకు పంపిన పోలీసులు వాళ్ళందరి వాంగ్మూలాలు నమోదు చేశారు. కేసులో కీలకంగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, మీడియా సంస్థ నిర్వాహకుడు శ్రవణ్ రావు ఇప్పటి వరకు పోలీసులకు చిక్కలేదు. కేసులో కీలక నిందితులంతా శ్రవణ్ రావు సూచనల మేరకే నడుచుకున్నామంటూ తెలిపినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. శ్రవణ్ రావు సిట్ విచారణకు హాజరుతో కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు భావిస్తున్నారు. ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరి పాత్ర ఎంత, వెనుకుండి నడిపిన సూత్రధారులెవరు తదితర అంశాలను శ్రవణ్ రావు నుంచి రాబట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
సైడ్ రా వచ్చిండు శ్రవణ్ రావు. Visual breaking. Jubilee Hills police station Shravan Rao.